కృతయుగంలో లక్ష్మీ నరసింహస్వామి, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, అదే మన కలియుగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం తమిళనాడులో కలిసి ఉంటున్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రానికి కృషి చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని తమిళనాడు నుంచి ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసిన తర్వాత కూడా మన తెలుగు వాళ్ళని బడుగు జాతి అని, తక్కువ జాతి అని చులకనగా చూసే ప్రతి ఒక్క రాష్ట్రాలు, మరి ఆ రోజుల్లో దివి నుంచి దిగిన ఒక తార తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రంగప్రవేశం చేసి పౌరాణిక చిత్రాల్లో, జానపద చిత్రాల్లో ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక దుర్యోధనుడుగా ఇలా ఎన్నో పాత్రలు పోషించి తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ నలుమూలల్లో తెలియజేసినటువంటి గొప్ప మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి సినిమాలన్నీ కూడా చేసుకుంటూ అరవై ఏళ్ళు వయసు దాటిన తర్వాత తాను పుట్టిన ఈ నేలకి ఏదో ఒక సేవ చేయాలని ఒక ఉద్దేశంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక సిద్ధాంతంతో ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి, పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారీ మెజార్టీతో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఎన్నో సంక్షేమ పథకాలు, ఆడబిడ్డలకి ఆస్తుల్లో సమాన హక్కు, ఈ హంద్రీనీవా కాలువ కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, రెండు రూపాయలకే కిలో బియ్యం కావచ్చు, ఇలాగ ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టి వెనుకబడిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే ముందు స్థానంలో నిలబెట్టిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ఉన్నప్పటి నుంచి కూడా ఒక ఇదిగా వస్తుంది మహానాడు అనే ఒక కార్యక్రమం, ఒక పద్ధతిగా, ఒక ఆనవాయితీగా వస్తుంది. మరి ఇంకొక రెండు రోజుల్లో జరగబోతున్న ఏదైతే కడప రాయలసీమ ప్రాంతంలో, అది కూడా కడపలో, రాయలసీమ ప్రాంతంలో కడపలో ఈ మహానాడు నిర్వహించడం నిజంగా ప్రతి రాయలసీమ పౌరుడికి ఒక గర్వకారణం. మహానాడుని విజయవంతం చేయండి అని అయితే నేనేం చెప్పను, ఎందుకంటే మహానాడు అంటేనే విజయానికి నిదర్శనం. మరి ఈ రాయలసీమలో జరుగుతున్నటువంటి ఈ మహానాడుని ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి పసుపు సైనికుడు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ మహానాడు కార్యక్రమాన్ని ఘన విజయంగా దీన్ని అందరూ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, మరొక విషయం ఏంటంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ, అదేవిధంగా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు రేపు అంటే ఆదివారం నాడు కుప్పం నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నూతన గృహప్రవేశ కార్యక్రమానికి మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యి వారి విందును స్వీకరించి ఆశీర్వదించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. మాట్లాడు. ఎవరో మాట్లాడతారు, మళ్ళీ మీరు.